దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి చేసిన అభివృద్ధి మాత్రమే పెడన నియోజకవర్గంలో కనబడుతుందని కాంగ్రెస్ శాసనసభ అభ్యర్థి సొంటి నాగరాజు అన్నారు. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గ ఆయన ఎన్నికల ప్రచారంలో నిర్వహించారు. వైసీపీ పాలనలో అక్రమాలు, దోపిడీలు, అరాచకాలు తప్ప జరిగింది ఏమీ లేదని విమర్శించారు. రాష్ట్రాన్ని అభివృద్ధి మార్గంలో పెట్టేందుకు రాహుల్ గాంధీ ముందుంటారని పేర్కొన్నారు. పెడన అభివృద్ధి తీర్చిదిద్దేలాగా తన వంతు ప్రయత్నం చేస్తానని ప్రజలకు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మరి ఈ రోజున ఈ రోజున పెడన నియోజకవర్గంలో Congress party door to door ప్రచారం విస్తృతంగా మా కార్యకర్తలు, మా నాయకులు, అలాగే కాంగ్రెస్ పార్టీ అభిమానులతో మరి ఈ రోజున కొన్ని మండలాలు తిరగడం జరిగింది. మరి ఈ నందమూరులో విశేష స్పందన రావటం సంతోషకరం. మరి స్వతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు అయినప్పటికీ ఈ పెడన నియోజకవర్గంలో తాగునీరు, సాగునీరు సమస్యలు ఇంకా వాళ్ళని పిట్టి పీడిస్తున్నాయి అని తెలియజేయడం జరిగింది. గతంలో రాజశేఖర రెడ్డి గారు ఏవైతే పనులు చేశారో ఈ ప్రజెంట్ ఉన్న పాత రోడ్డు కూడా రాజశేఖర రెడ్డి గారు వేసిందే. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ మాత్రం అభివృద్ధి చెందలేదని, అలాగే మంచినీటి వ్యవస్థలో ఏమైనా మార్పులు లేవని, మరి కృత్తివెన్ను బంటుమిల్లి మండలాల్లో అయితే సాగునీరు తాగునీరు లేకుండా అలవ లక్షణం అంటున్నారని మరి బాధితులు వాపోతున్నారు. దానిలో భాగంగా ఈ రోజున కాంగ్రెస్ పార్టీ నుంచి పెడన నియోజకవర్గ ప్రజలకు హామీ ఇస్తున్నాం. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఓటుకి ఓట్లేసి గెలిపించండి.